Hello friends, welcome to our channel. చాలామంది గత నెల రోజుల నుంచి కూడా కృష్ణగిరి క్షేత్రానికి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తున్నారు. గత రెండు వారాల నుంచి మాత్రం మూడు వేల మంది అక్కడికి రావడం మాత్రం విశేషం. సో ఇంతమంది ఒకేసారి వస్తే వచ్చేసరికి ఏంటంటే అక్కడ మెడిసిన్స్ కూడా ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది. అండ్ ప్రస్తుతం కృష్ణానంద స్వామి కూడా తాను ధ్యానానికి వెళ్ళిపోయారు. సో ప్రస్తుతం ఆయన కొద్ది రోజులు ధ్యానంలో ఉంటారని చెప్పేసి కూడా ఆల్రెడీ ప్రకటించారు. సో కేదార్నాథ్ వెళ్తున్నాను కూడా ఆయన ఆల్రెడీ అనౌన్స్ చేశారు. సో ప్రస్తుతం అయితే ఆయన ధ్యానంలో ఉన్నారు. ఇంకోటి, ప్రస్తుతం అక్కడికి ఎవరు వచ్చినా కూడా మెడిసిన్స్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే మెడిసిన్స్ ఆల్రెడీ అయిపోయాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది స్వచ్ఛమైన సంజీవిని మన అంటే ఆకులతోటి ఔషధం చే తయారు చేస్తున్నారు. అటు గోమూత్రం అంటే గోవుకు సంబంధించినటువంటి పదార్థాలతోటి నిజంగా స్వచ్ఛంగా చేస్తున్నాము. ఆ ఇచ్చిన ఇచ్చే స్వచ్ఛమైన ఈ యొక్క ఔషధం వలన ఈరోజు జనాలు అనేక రోగాల నుంచి కూడా బయటపడుతున్నారు. కేవలం ఆ కృష్ణానంద స్వామి దగ్గరికి వస్తే మనకు ఎటువంటి రోగమైనా నయమవుతుందని చెప్పేసి ఒక నమ్మకంతో చాలా దూర ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా మే ఐదో తారీఖు అంటే వచ్చే నెల ఐ ఆదివారం ఐదో తారీఖు మళ్ళీ అప్పటి వరకు ఎవరు రాకండి, అదే రోజు రండి, అప్పటి వరకు రాకండి దయచేసి, ఎందుకంటే మెడిసిన్స్ ఇవ్వలేకపోతున్నాము, అర్థం చేసుకోండి అని చెప్పేసి కూడా కృష్ణానంద స్వామి గారు కూడా అనడం జరిగింది. సో దయచేసి అంటే ఇంతకుముందు కొన్ని వీడియోస్లలో కృష్ణగిరి క్షేత్రం బంద్ అంటే మొత్తం బంద్ కాదు, ఇప్పుడు మెడిసిన్స్ లేవు కాబట్టి అందుబాటులో కూడా అంత దూరం నుంచి ఒకవేళ మనం వచ్చినా కూడా మెడిసిన్స్ ఇవ్వలేకపోతున్నామనే ఒక బాధతోటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి రాకండి. ఈ అంటే ఈ యొక్క ఏప్రిల్ మంత్ మొత్తం రాకండి అంటున్నాం. మే మొదటి వారంలో మళ్ళీ రావచ్చు. వచ్చే వాళ్ళు కూడా మే ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు మధ్యలో ఫోన్ చేయండి. చాలామంది మెడిసిన్స్ కోసం చాలా కాల్స్ మీద కాల్స్ చేస్తున్నారు కింద ఉన్న నెంబర్లకి. దయచేసి కాల్స్ మీద కాల్స్ చేయకండి. మీ యొక్క ఇబ్బంది ఏదైనా ఉంటే వాట్సాప్ చేయండి, అది చూసి మేము కాల్ చేస్తాం. మీకు ఈ మెడిసిన్స్ అవన్నీ అందుబాటులో ఉంటే మేము వెంటనే మీకు కాల్ చేసి మీకు కొరియర్ కూడా చేస్తానని కూడా చెప్పాను. అండ్ ఇంకోటి, చాలామంది హెచ్ఐవితో బాగా బాధపడుతున్నారు. అక్కడికి వచ్చిన వేల సంఖ్యలో కూడా అక్కడికి వచ్చి చెప్పలే అంటే చెప్పలేకపోతున్నారు. అంతమందిలో అరే నాకు హెచ్ఐవి వచ్చిందన్న ఒక ఇబ్బందితో చెప్పలేకపోతున్నారు. సో వాళ్ళకి ఏంటంటే మీరేం బాధపడకండి, హెచ్ఐవికి మందు కూడా ఉంది. ప్రపంచవ్యాప్తంగా హెచ్ఐవికి అయితే మెడిసిన్ లేదు. కొద్ది రోజులు మనం అంటే నార్మల్గా ఉండడానికి, బ్రతకడానికైతే సర్కార్ మనకు అంటే గవర్నమెంట్ మెడిసిన్స్ కూడా ఇస్తుంది. బట్ కృష్ణానంద స్వామి గారు ఇచ్చే మెడిసిన్స్ వల్ల చాలా వరకు కూడా క్యూర్ అవుతుంది. సో చాలామంది కూడా క్యూర్ అయిన కేసెస్ చాలా ఉన్నాయి. ఎయిడ్స్ అంటే అది పెద్ద రోగం అని భయపడిపోతున్నారు, కానీ దానికి కూడా మన కృష్ణానంద స్వామి గారు ఎయిడ్స్కి కూడా నిజంగా ఔషధం ఇవ్వడం అనేది చాలా పెద్ద విశేషం. సో హెచ్ఐవి వచ్చిన వాళ్ళు చాలా ధైర్యంగా ఉండండి, పాజిటివ్ మైండ్తో ఉండండి. నా జీవితం అయిపోయింది, ఇక నేను అసలు పనికిరాను, ఇంకా అయిపోయింది నా జీవితం, ఇంకా నేను చనిపోవాల్సిందని చాలామంది సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు. వాళ్ళ కోసమే చెప్తున్నా, ధైర్యంగా ఉండండి. హెచ్ఐవికి మందు కూడా ఉంది. మీరు కింద ఒక నెంబర్కి, రెండు నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఆ రోజు కూడా నేను నా నెంబర్ కూడా అనౌన్స్మెంట్ చేశాను, రెండు నెంబర్లు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే ఈ పలానా ఊరు నుంచి అంటే ఊరు, మండలం, జిల్లా, ఇంటి నెంబర్తో సహా అన్ని ల్యాండ్ మార్క్తో సహా కింద మీ యొక్క అడ్రస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేయండి. సో మీ యొక్క ఇంటికే నేను జాగ్రత్తగా ఆ మెడిసిన్స్ అక్కడ కృష్ణగిరి క్షేత్రం నుంచి తయారు చేయబడినటువంటి మెడిసిన్ మీకు నేను ఒక పార్సల్ పంపిస్తాను, don't worry. అది సో మీకు సంబంధించినటువంటి ఏదైతే డిసీజ్ ఉందో స్వామివారికి చెప్పి చూపించినాకనే ఆ ఒక మెడిసిన్ అనేది మీకు పార్సల్ పంపిస్తాము. తప్పనిసరిగా స్వామివారు చెప్పినట్టు మీరు ఒక పథ్యం ఉంటుంది, దానికి సంబంధించింది ఏది తినాలి ఏది తినకూడదు అన్నది మీకు క్లియర్గా మీకు పంపించే మెడిసిన్స్లో కూడా మేము ఒక చిట్టీలా మెన్షన్ చేస్తాం. అదేవిధంగా మీ యొక్క నెంబర్కి ఏదైతే మీరు నెంబర్ మాకు మెన్షన్ చేస్తారో అక్కడ ఇచ్చిన డీటెయిల్స్లో ఆ నెంబర్కి కాల్ చేసి కూడా ఎలా పాటించాలి ఏంటనేది కూడా మీరు కొంచెం ఒక ఆరు నెలలు నిజంగా మంచి పథ్యం పాటిస్తే కనుక హెచ్ఐవి అనే వైరస్ మాత్రం ఈజీగా మన బాడీలో నుంచి వెళ్ళిపోద్ది. దయచేసి స్ట్రాంగ్గా ఉండి ఇచ్చినటువంటి మెడిసిన్ మంచిగా వేసుకొని కొన్ని మంచి జ్యూసెస్, బీట్రూట్, క్యారెట్ లాంటి జ్యూసెస్ ఎక్కువ తీసుకోండి, లిక్విడ్ జ్యూసెస్. అప్పుడు మీ బ్లడ్ కణాలు అనేది ఎక్కువ పెరిగి ఆ వైరస్ను కూడా చంపేస్తుంది. సో ఇచ్చినటువంటి మెడిసిన్స్ కూడా ప్రాపర్గా యూజ్ చేసి ఈ మద్యం, ఆల్కహాలు, కూల్ డ్రింక్స్ లాంటివి ఇలాంటివి కొంచెం అవాయిడ్ చేస్తే ఈ యొక్క ఔషధం మాత్రం డెఫినెట్గా పనిచేస్తుందని చెప్తున్నాను. అండ్ కాల్స్ మీద కాల్స్ చేసి అంటే వీళ్ళని కూడా విసిగించొద్దు, ఎందుకంటే కింద నెంబర్స్ పెట్టినామని తరచూ కాల్ చేస్తూనే ఉన్నారు. ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు వాట్సాప్లో మెన్షన్ చేయండి, దానికి మా వాళ్ళు రిప్లై కూడా ఇస్తారు. మెడిసిన్స్ ఎప్పుడు వస్తుందో ఏంటి, మీరు ఎప్పుడెప్పుడు రావచ్చు ఏంటనేది కూడా వాళ్ళు మీకు మెన్షన్ చేస్తారు. దయచేసి ఈ ఒక్క నెల కొంచెం గ్యాప్ తీసుకోండి, ఎందుకంటే వేల సంఖ్యలో మళ్ళీ ఆదివారం అని చెప్పేసరికి వచ్చే నెల కూడా వేల సంఖ్యలో రాకండి, ఫోన్ చేసే రండి. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు మళ్ళీ మెడిసిన్స్ అందకపోతే, వారు స్వామివారి దర్శనం దొరకకపోతే, ఆయన మీకు మాట్లాడలేకపోతే అందరూ మళ్ళీ మనం బాధపడాల్సిన ఆ పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు కూడా దయచేసి అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. దయచేసి దీన్ని చాలామంది కొంచెం ఇదేందో పబ్లిసిటీ కోసం చేస్తున్నారు అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కామెంట్లు కూడా కొందరు చేస్తున్నారు. మీకోసమే, నిజంగా మీకోసమే కేవలం ఇనిషియేషన్ తీసుకొని ఈ మెడిసిన్స్ అందరికి అందాలన్న ఒక మంచి ఆలోచనతోటి మేము ఇది ముందుకు తీసుకొచ్చాము. దయచేసి మీరు కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.